వాగ్దానములనిచ్చి నెరవేర్చువాడు నీవే.
Praise the Lord. ఈ రోజు దేవుని వాగ్దానము
కీర్తనలు యాభై ఐదో అధ్యాయం ఇరవై రెండో వచనం. నీ భారము యెహోవా మీద మోపుము, ఆయనే నిన్ను ఆదుకొనును. ఈరోజు దేవుడు మనకి ఏం సెలవిస్తున్నాడంటే, నీకున్న భారాన్ని ఆయన మీద వేయండి, ఆయన నిన్ను ఆదుకుంటాడు. మనకి లోకంలో మనమున్న ఈ పరిస్థితుల్లో అనేకమైన భారాలు ఉంటాయి కదండి. కుటుంబ భారాలు ఉంటాయి, ఆర్థికమైన భారాలు ఉంటాయి, పిల్లల భారం ఉంటది. వీటన్నిటికంటే పైగా పాప భారం కూడా ఉంటది మన జీవితంలో. ఈ భారాలన్నీ మోస్తూ మనిషి కృంగిపోతూ ఉన్నాడు. ఈ భారాలన్నీ మోస్తూ మనిషి తన జీవితంలో నిస్సహాయత వ్యక్తం చేస్తూ ఉన్నాడు. ఎందుకు జీవిస్తున్నానా అనే ఒక బాధను వ్యక్తం చేస్తూ ఉన్నాడు. అందుకొరకే ఈరోజు దేవుడిస్తున్న వాగ్దానము, నీ భారమును ఆయన మీద వేయండి, ఆయన నిన్ను ఆదుకుంటాడు, ఆయన నిన్ను ఆదరిస్తాడు, ఆయన నిన్ను ధైర్యపరుస్తాడు. నీ భారము నువ్వు ఒక్కడివే మోయాల్సిన అవసరం లేదు. నీ భారము మోయటానికి ఎవరూ లేరు అని అనుకోవాల్సిన అవసరం లేదు. నీ భారము మోయడానికి, నీకు వచ్చిన కష్టాన్ని మోయడానికి ఒక దేవుడున్నాడు, ఆయనే యేసుక్రీస్తు ప్రభువారు.
అన్ని భారాలు మన మీద పెట్టేసుకొని మనము దేవునికి దూరం అయిపోతూ ఉంటాం. మరియా యేసయ్య దగ్గర అనేకమైన విషయాలు నేర్చుకుంటూ ఉంటే, మార్త
విస్తారమైన పనులు పెట్టుకొని విస్తారమైన భారములతో ఉంది. భారము తను పెట్టుకొని యేసుప్రభువారితో అంటుంది,
నేను ఒక్కదాన్ని పని చేసుకుంటున్నాను,
మీకు చింత లేదా, నాకు సహాయం చేయమని చెప్పు ప్రభువా అని దేవునితో అంటా ఉంది. యేసుప్రభువారు ఏమంటారంటే, మార్తా మార్తా, నీవు అనేకమైన పనులను గూర్చి విచారము కలిగి తొందరపడుచున్నావు, గాని అవసరమైనది ఒక్కటే, మరియా ఉత్తమమైన దానిని ఏర్పరచుకొనెను, అది ఆమె వద్ద నుండి తీసివేయబడదని ఆమెతో చెప్పెను. మరియా ఉత్తమమైనది ఏర్పరచుకొని దేవుని దగ్గర అనేకమైన విషయాలు నేర్చుకుంటూ ఉంటే, మార్త విస్తారమైన పనులు పెట్టుకొని విస్తారమైన భారములు పెట్టుకొని చింతిస్తా ఉంది. అవసరమైంది ఒక్కటే, అది మరియా ఏర్పరచుకుంటూ వచ్చింది. మరియా దాన్ని చూస్ చేసుకుంటూ వచ్చింది. మనం కూడా అవసరమైనది కాకుండా అనవసరమైనవన్నీ మనం, అనవసరమైన భారాలన్నీ మనం పెట్టేసుకొని బాధపడతా ఉంటాం. వీటి నుంచి మనల్ని ఎవరు తప్పిస్తారు, ఎవరు రక్షిస్తారని మనము చాలా సార్లు ఎదురు చూస్తూ ఉంటాం. అయితే మన జీవితంలో అనేకమైన భారములు ఉండొచ్చు. దేవుడు ఆ భారాలన్నీ నీ జీవితంలో ఆదుకుంటూ ఉన్నాడు. ఆ భారాలన్నీ దేవునికి ఇచ్చేసే, నీకు అవసరమైంది ఒక్కటే, దాన్ని ఏర్పరచుకో. అదేంటి అంటే యేసు ప్రభు వారి దగ్గర నేర్చుకోవటం, దేవుని పని చేయటము, దేవుడు నీకిచ్చిన తలాంతును ఉపయోగించి దేవుని కొరకు జీవించటమే అవసరమైన పని. దేవుడు మనకి ఇచ్చిన పనిని మనం దూరం చేసుకుంటూ ఉంటాము. దేవుడు మనకి చెప్పిన బోధను మనము వినలేకపోతూ ఉంటాము. దేవుడు ఏదైతే మనకు అవసరమైన ఆ ఒక్కటి దేవుడు మనకి ఇస్తాడో అది మనం పొందుకోలేకపోతూ ఉంటాం. ఆ బోధను మనం అనుసరించలేకపోతూ ఉంటాం.
దేవుని వాక్యానికి ప్రాధాన్యత ఇవ్వలేకపోతూ ఉంటాం. ఎందుకంటే అనేకమైన భారములు మన జీవితంలో మనం పెట్టుకొనుట ద్వారా
మనము విసిగిపోతూ ఉంటాం. నిజమే, ప్రతి మనుషునికి అనేకమైన భారాలు ఉంటాయి లోకంలో. తెలిసి తెలియక చెప్పుకోలేని పరిస్థితులు, చెప్పుకోలేని బాధలు, ఎన్నో విషయాలు, ఎన్నో భారాలు ఉంటాయి. కానీ ఆ భారాలన్నీ దేవుని మీద వేసి, ఆ భారాలన్నీ దేవునికి ఇచ్చి, నీ జీవితంలో నువ్వు దేవుని యొద్ద, ఆయన పాదముల యొద్ద కూర్చొని ఆయన బోధ విన్నప్పుడు, ఆయన దగ్గర నేర్చుకున్నప్పుడు, ఆయన ఆ భారాల్ని ఎలాగో సులువుగా చేయాలో కూడా నేర్పిస్తాడు. నీ ఆత్మీయమైన జీవితంలో కూడా నువ్వు ఎలాగో వృద్ధి పొందాలో నేర్పిస్తాడు. తద్వారా దేవుని రాకడలో మనం ఎత్తబడటానికి ఆయన మనకు సహాయం చేస్తాడు. ఆయన నిన్ను ఆదుకుంటాడు. నీ భారాల గురించి మనుషులు ఎవ్వరు ఆలోచించకపోవచ్చు, కానీ దేవుడు నీ గురించి ఆలోచిస్తా ఉంటాడు. నీ ప్రతి భారమును ఆయన వీపు మీద వేసుకుంటాడు. అందుకే ప్రయాసపడి భారం మోసుకొంచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని ఇస్తానని దేవుడు వాగ్దానం చేస్తూ వచ్చాడు. ఇప్పుడు విశ్రాంతి లేకుండా జీవిస్తూ ఉన్నప్పుడు, ప్రయాసముతో మన భారములు మనం మోస్తూ ఉన్నప్పుడు, ఆయన దగ్గరికి వెళ్ళినప్పుడు ఆయన మనకు విశ్రాంతి ఇస్తాడు. ఆయన యొద్ద మనము నేర్చుకున్నప్పుడు మన జీవితంలో ఏ భారము ఎలా తీసివేయాలో, దేనికి ఏది పరిష్కారము, ఏ ప్రాబ్లంకి ఏది సొల్యూషనో కూడా దేవుడు చూపిస్తాడు. తద్వారా మన భారములన్నీ తగ్గించుకోగలం. మనము దేవుని కొరకు ఇంకా అధికముగా జీవించవచ్చు. లోకంలో అదొక డిస్ట్రాక్షన్. లోకంలో అనేకమైన భారాలు మనం పెట్టేసుకొని దేవునిలో ఎదగలేం, దేవుని సన్నిధికి రాలేం, దేవునికి ప్రాముఖ్యత ఇవ్వలేం. ఎందుకంటే లోకంలో అనేకమైన భారాలు మనము పెట్టేసుకొని దేవునికి దూరం అయిపోతూ ఉంటాం. కాబట్టి ఈ రోజు నుంచి నీ భారముల గురించి, నీకున్న బర్డన్స్ గురించి, నీకున్న బాధల గురించి నువ్వు బాధపడాల్సిన అవసరం లేదు. ఆయనకిచ్చే నీ బాధలన్నీ ఆయన చూసుకుంటాడు. ఆయన నిన్ను ఆదుకుంటాడు. ఆయన నిన్ను ఆదరిస్తాడు. నీకు ఏది అవసరమో అది నీ జీవితంలో దేవుడు అనుగ్రహిస్తాడు. తద్వారా నువ్వు ఉత్తమమైన దాని గురించి అన్వేషణ చేయొచ్చు. ఆయన నీ ప్రతి భారమును కూడా ఈరోజు భరిస్తున్నాను అని వాగ్దానం చేస్తూ ఉన్నాడు. కాబట్టి ఈ వాగ్దానాన్ని ధ్యానిస్తూ ఈ దినమంతా ఆయన నామములో ఈ వాగ్దానం యొక్క నెరవేర్పును మనం పొందుకుందాం. Praise the Lord.